Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనము మాతృశ్రీ కుసుమకుమారి దేవి గురించి తెలుసుకోబోతున్నాము. సేకరణ శ్రీ పిండిప్రోలి శేషగిరిరావు, కాకినాడ వాస్తవ్యులు. శ్రీ హరనాథ ప్రభువు భౌతిక శరీరముతో ఉన్నంతకాలము శ్రీ కుసుమకుమారి దేవి యొక్క మహత్తు లోకమునకు విశదముగా లేదు. ప్రభువు మన దృక్పథము నుండి వెడలినప్పటి నుండి మాతృశ్రీ వారి తేజస్సు బహిర్గతమైనది. ప్రభువు చూపిన మహాలీలను మాతృశ్రీ అతి చతురతతో నడిపించిరి. ప్రభువు తన ఆఖరు సందేశములో భక్తులను తన నిర్యాణమునకై విచారించవద్దనియు, శేషించిన దానితో ఆనందముగా కాలము వెళ్ళబుచ్చవలసినదనియు హెచ్చరించినారు. శేషించిన దానితో అన్న మాటలు నిస్సంశయముగా మాతృశ్రీ వారినే సూచించుచున్నవని తలంచవచ్చును. రాధాకృష్ణుల వలె శ్రీ కుసుమహరనాథులు ప్రత్యేక వ్యక్తులుగా కాక ఒకే వ్యక్తి యందురు. అగ్ని నుండి ఉష్ణమును, క్షీరము నుండి ధావల్యమును వేరుపరచలేము. ఒకే వస్తువు యొక్క ద్వివిధ రూపములు శ్రీ కుసుమహరనాథులు. వారిని ఒకరిలో ఇద్దరుగా గాని, ఇద్దరిలో ఒకరుగా గాని ఎట్లయినను భావింపవచ్చును. శ్రీ హరనాథుని ఇచ్ఛాశక్తి హ్లాదినీ శక్తి శ్రీ కుసుమకుమారీదేవి. మాతృశ్రీ ఇద్దరు వ్యక్తుల యొక్క సమ్మేళనము. ఆమెలోనే శ్రీ హరనాథ ప్రభువు ఉన్నాడు. కాబట్టి ఆమె యొక్క ప్రతి పలుకు, ప్రతి కార్యము కుసుమహరనాథులిద్దరిది అయి ఉన్నది. మాతృశ్రీ సర్వాంతర్యామి. పిపీలికాది బ్రహ్మ పర్యంతము ప్రతి అణువు ఇమిడి ఉన్న తేజోస్వరూపిణి. మనోవాక్కాయ కర్మల త్రికరణ శుద్ధిగా తలంచినంతనే సర్వము నొసంగగల ప్రేమస్వరూపిణి. మాతృశ్రీ మహాలక్ష్మి యొక్క అవతారము కావున సర్వశక్తిమయమై సర్వవ్యాపిని అయి ఉన్నారు. ఆమెకు పూర్తిగా ఆత్మనివేదన చేసుకున్న పుణ్యాత్ములకు ఆమె అనుగ్రహము వల్ల జ్ఞాననేత్రము విడుతుంది. వారు తల్లకుండిన వారు తల్లికుండిన మహత్తర శక్తులు, సర్వజ్ఞత, సర్వవ్యాపకత్వము, సర్వశక్తి మొదలగునవి తెలుసుకుంటారు.
ఏ దేవినైతే మన శాస్త్రాలు మహాశక్తి మహేశ్వరి అని పిలుస్తాయో ఆ దేవియే మాతృశ్రీ కుసుమకుమారీదేవి అని తెలుసుకుంటారు. మాతృశ్రీ తననాశ్రయించిన భక్తులకు లక్ష్మి, పార్వతి, సరస్వతి, రాధ మొదలగు వివిధ రూపములలో దర్శనమిచ్చి తరింపచేసినారు. వారికి సరి అయిన మార్గమును చూపుచూ అనుమానము నివృత్తి చేయుచు విశ్వాసమును కల్పించి వారి జీవితావసరములన్నీ తానే స్వయముగా సమకూర్చినది. నా కరుణ వలన గాని నా నిజతత్వమును గ్రహింపజాలరు. ఈ జగత్తును నడుపు శక్తిని నేను. నేనే పురుషుడను, ప్రకృతిని. శ్రీ హరనాథ్ నా యొక్క మరి ఒక స్వరూపము అను ఈ సందేశమును మాతృశ్రీ వారు ఒకసారి మాతృశ్రీ వారు ఒకసారి శ్రీ మేడూరి శ్రీరామమూర్తి వారికి మానసికంగా పంపి తర్వాత దృఢపరిచినారు. మాతృశ్రీ వారు బోధించడం తరచూ లభించేది కాదు. సందేశాలు ఇవ్వడం కూడా తక్కువే. వారు మాట్లాడకుండగానే హృదయ పరివర్తనము కలిగించి భక్తులకు కన్నీళ్లు వచ్చేటట్లు చేసేవారు. భక్తుల ప్రార్థనలు నెరవేర్చి అప్పుడప్పుడు అమృతవాక్కులు పలికేవారు. ఆమె సందేశములలో మనకు అగుపించేది ముఖ్యముగా మాతృవాత్సల్యమే. జై కుసుమహర. మరొక అంశంతో తిరిగి మరలా కలుద్దాం.